ఒకేసారి నా యొక్క నమస్కారములు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో నేను శివశంకర్ గారి ఆత్మకథ పుస్తకాన్ని చదవడం జరిగింది. ఆ పుస్తకం చదివిన తర్వాతనే వారు నిజంగా శివశంకర్ గారు అంటే ఏంటి, వారి దేశానికి రాష్ట్రానికి చేసినటువంటి సేవ ఏంటి అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోవడం జరిగింది. చాలా వరకు ఏంటంటే శివశంకర్ గారి గురించి పెద్దగా అవగాహన లేదు, పేరు తెలుసు కానీ వారు చేసినటువంటి కాంట్రిబ్యూషన్ సేవ గురించి తెలియదు. ఆ పుస్తకం చదివిన తర్వాత నేను ఇమీడియట్గా డాక్టర్ వినయ్ గారితో ఫోన్ చేసి మాట్లాడాను. సార్ thank you sir, మీరు చాలా మంచి పుస్తకాన్ని ప్రచురించారు. వారు అట్లాంటి మహానుభావునికి అసలు మన హుసేన్ సాగర్ ఆ నెక్లెస్ రోడ్లో ఒక విగ్రహం ఉండాల్సింది ఎందుకు లేదని చెప్పేసి వారితో మాట్లాడి వారిని తీసుకొని పోయి ప్లేస్ చూపించాను నేను, ఎక్కడ పెడితే బాగుంటుంది అని. సో మరి ఇప్పుడు మీ అందరికీ కోరేది ఏంటంటే ఆ ప్లేస్ నెక్స్ట్ ఇయర్ వరకు రావాలి, అక్కడే మనం ఈ సభ జరపాలి. అది వారు కూడా ఒప్పుకున్నారు. ఆ ప్లేస్ చూశారు, చాలా బాగుంది. నెక్లెస్ రోడ్లో నేను వారికి ఎగ్జాక్ట్ ప్లేస్ కూడా చూపించిన, రెండు ప్లేసులు చూపించాను. ఒక ప్లేస్ వారు సెలెక్ట్ చేసుకున్నారు. సో వారిని వారి పెద్దలు గౌరవనీయులు కేశవరావు గారు ఉన్నారు, వారు వారితో వారు మాట్లాడి ఉంటారు బహుశా ఇప్పటికే నేను అనుకుంటాను. సో దాన్ని ముందుకు తీసుకుపోవాల్సింది కోరుతున్నాను. రెండో విషయం వస్తే ఈరోజు ముఖ్యంగా శివశంకర్ గారి గురించి మనం మాట్లాడాలంటే జీవితం అంతా కూడా ఒక సామాజిక స్పృహ కొరకు బతికినటువంటి వ్యక్తి. ఆయన ఏ ఉద్యోగం చేసినా ఆ ఉద్యోగంలో ఒక సామాజిక స్పృహ ఇమిడి ఉంది. ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి ఒక సంకల్పంతో బతికినటువంటి వ్యక్తి, స్వయం కృషి వాళ్ళు, కష్టపడి జీవితంలో పైకి వచ్చినాడు కాబట్టి మరి ఆయన జీవితంలో ఏ పదవి చేపట్టినా పదవికి న్యాయం చేశాడు. సో వారి జీవిత చరిత్ర చదివిన తర్వాత నాకు తోచిన అంశం ఏంటంటే బీసీలకు అవకాశం ఇస్తే ఆ ఖచ్చితంగా పోస్టుకు న్యాయం చేస్తారు. చాలామంది అనుకుంటారంటే బీసీలు కొద్దిగా అంత ఎఫిషియెంట్ పీపుల్ కారేమో, ఈ దేశంలో కొద్దిమంది కొన్ని వర్గాలు మాత్రమే, కొన్ని వర్ణాలు మాత్రమే చాలా తెలివైన వాళ్ళు అనుకుంటారు. కానీ వారి పుస్తకం జీవిత చరిత్ర చదివిన తర్వాత, వారు నిజంగా చేసిన సేవ చూసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్గా బీసీలకు అవకాశం ఇస్తే ఈ దేశ చరిత్రను మార్చగలిగేటువంటి వ్యక్తులు ఓన్లీ బీసీలే. ఆ విషయాన్ని నాకు ప్రస్ఫుటంగా తెలియడం జరిగింది. సో నేను చాలామంది బీసీలకు కూడా నేను చెప్తున్నాను ఏంటంటే మనం ఆత్మన్యూనత భావంతో బా బాధపడాల్సిన అవసరం లేదు. వాస్తవానికి మనకు అవకాశం ఇస్తే అందరికంటే బాగా సేవ చేయగలం. కానీ మనం ఏమనుకుంటున్నామంటే అయ్యో మేము నిజంగా సేవ చేసినంత మనగా బలం ఉందా అని తెలివితేటలు ఉన్నాయని అనుకుంటున్నాం. కానీ వాస్తవానికి అందరికంటే కూడా బాగా తెలివితేటలు ఉన్నటువంటి వర్గం బీసీ వర్గం. అందుకే బీసీలు అంటే భయపడే బీసీ కులగణన యాభై ఒకటి నుంచి చేస్తలేదు ఇప్పటి వరకు. ఈ మధ్యకాలంలో అంశం మీద కూడా మేము చాలా మాట్లాడినాం. సరే, ఇప్పుడు ఈ సందర్భం కాకపోవచ్చు కానీ బట్ జస్ట్ ఒకటి రెండు విషయాలు దాని మీద చెప్పేసి నేను ముగిస్తాను. ఈ శివశంకర్ గారి ఎట్లయితే వారు కష్టపడ్డారో రిజర్వేషన్ కొరకు, వారు కష్టపడడం వల్లనే ఇవాళ తెలుగు తెలుగు రాష్ట్రాల్లో నైన్టీన్ సెవెంటీ టూ నుంచి రిజర్వేషన్స్, బీసీ రిజర్వేషన్స్ అమలవుతున్నాయి. కేంద్రంలోకి వస్తే తొంభై మూడులో అమలైంది మండల్ కమిషన్ రికమెండేషన్, అంటే ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత కేంద్రంలో అమలు కావడం జరిగింది. మరి డెబ్బై రెండులో రాష్ట్రంలో రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి మాలాంటి మనం చదువుకొని ఒక ఐఏఎస్ క్యాడర్లోకి రావడం జరిగింది. మరి ఇవాళ మీ ముందు స్టేజ్ ముందు నిలబడి మాట్లాడడం జరిగింది. సో మరి అందుకే అంబేద్కర్ వీరిని మన శివశంకర్ గారు అంటే నేను ఎప్పుడు ఏమనుకుంటానంటే ఒక అంబేద్కర్, ఒక పూలే, అదేవిధంగా తమిళనాడులో పెరియార్, ఈ ముగ్గురు కలిస్తే ఏర్పడ్డటువంటి ఒక వ్యక్తిత్వమే శివశంకర్ గారి వ్యక్తిత్వం అనిపిస్తుంది. వారు నిజంగా బీసీలు కాబట్టి బీసీలు సహజంగా తమ వ్యక్తుల్ని ఎక్కువగా ప్రచారం చేసుకోరు. అదే ఆయన ఇంకేదే వర్గానికి చెందిన వాడు ఉంటే అతన్ని చాలా గొప్పగా చేసేవాళ్ళు. ఇప్పుడు ఆయన చేసినటువంటి సేవకు ఆయన ఒక్క కాపు సామాజిక వర్గము ఇంకా ఈ వర్గానికి కాదు, ఎంటైర్ బీసీలకు ఆయన నిజంగా కూడా భారతదేశంలో ఒక ప్రతినిధి. మీరు మండల రాష్ట్రంలో ఆయన నాలుగు సార్లు రిజర్వేషన్ గురించి పోరాడిండు. అంటే నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచే ఆయన లిస్టులు తయారు చేయడం మొదలుపెట్టిండు. సరే, అవన్నీ కోర్టులు కొట్టేస్తూ పోయినాయి. అల్టిమేట్గా సెవెంటీ టూలో సుప్రీంకోర్టులో ఆయననే వాదించి బీసీల గురించి గెలిపించడం జరిగింది. మళ్ళీ సెవెంటీ నైన్ ఎండింగ్కు జనతా గవర్నమెంట్ పడిపోయింది. నైన్టీన్ ఎయిటీ ఎలక్షన్స్ లో మళ్ళీ ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. అప్పుడు వారికి ఇచ్చినటువంటి మండల్ కమిషన్కి ఇచ్చిన పీరియడ్ ఓన్లీ వన్ ఇయర్. ఆ వన్ ఇయర్ టైం అయిపోయింది. అప్పుడు శివశంకర్ గారు ఆ ఫైల్ తీసుకెళ్లి ఇందిరాగాంధీ దగ్గర ఆయనకున్నటువంటి పర్సనల్ ఇన్ఫ్లుయెన్స్ తో ఆ కమిషన్ యొక్క గడువును ఇంకొక ఆరు నెలలు పొడిగింపజేసి ఆ రిపోర్ట్ ఇప్పించారు. ఆ report nineteen eighty December thirty first రోజు అప్పుడున్నటువంటి ప్రెసిడెంట్ జ్ఞాని జైల్ సింగ్కి ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా ఆ మండల్ కమిషన్ రికమెండేషన్ వచ్చింది. కానీ అమలు పరచడానికి మళ్ళీ నైన్టీ త్రీ పదమూడు సంవత్సరాలు పట్టింది. నైన్టీన్ ఎయిటీ డిసెంబర్ థర్టీ ఫస్ట్లో వస్తే అది అమలు పరచడానికి నైన్టీ త్రీ సెప్టెంబర్, దాదాపు అన్ని సంవత్సరాలు పట్టింది. మరి ఆ అమలు పరచడంలో కూడా ఇంతకుముందు వక్తలు చెప్పారు, వారు చేసిన కృషిని దాన్ని మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. సో ఇప్పుడు మనం ఎందుకు చెబుతున్నామంటే నైన్టీన్ సెవెంటీలో సెవెంటీన్ నైన్టీ త్రీ జీవో ద్వారా అప్పుడున్నటువంటి అనంతరామన్ కమిషన్ ఏదైతే రికమెండ్ బీసీలకు ముప్పై శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పింది. సరే, రాష్ట్ర ప్రభుత్వం ఇరవై శాతం రిజర్వేషన్ ఇచ్చింది. దాన్ని హైకోర్టు కొట్టేసింది. ఎందుకు కొట్టేసింది? బీసీలకు లెక్కలు లేవు, జనాభా కులగణన లేదు, మీరు ఇంత పర్సంటేజ్ ఎట్లున్నారు కాబట్టి మేము మీకు ఇవ్వడానికి వీల్లేదని చెప్పేసి అప్పుడున్న హైకోర్టు కొట్టేస్తే మళ్ళీ సుప్రీంకోర్టు దాన్ని క్లియర్ చేశారు. ఈ రోజు కూడా అదే జరుగుతుంది. మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో లాస్ట్ టైం కూడా మీ బీసీలకు లెక్కలు లేవని చెప్పి కొట్టేస్తే మిత్రులు వినయ్ కుమార్ గారు ఇక్కడే ఉన్నారు. అంతకుముందు వారు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆ కేసును దాన్ని స్టే తీసుకొని వచ్చి ఇక్కడ మళ్ళీ ఎలక్షన్ జరిపి ముప్పై నాలుగు శాతంతో జరపడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మేము కోరుకున్నాం ఏంటంటే, ఇప్పటి వరకు సరే ఎడ్యుకేషను తర్వాత ఎంప్లాయ్మెంట్లో వచ్చింది, మరి రాజకీయ రంగంలో ఎందుకు రాకూడదు బీసీలకు?
ఏం ఏం అన్యాయం చేశారు? ఇవాళ కేంద్రం మొన్న అనుకున్నది తడువుగా ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్ ఇచ్చేశారు. ఒక చిన్న కమిటీ పెట్టారు, ఆ కమిటీ వాళ్ళు ఏదో రికమెండేషన్ ఇచ్చారు, చేశారు. అదేవిధంగా ముప్పై మూడు శాతం ఉమెన్ రిజర్వేషన్ ఇచ్చారు. మరి బీసీ రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారు? ఓబీసీ ఏ ఓబీసీలు ఏమి అడుగుతలేరు, అడగకూడదా? వీళ్ళు ఇంట్లోనే బానిసలుగా ఉండాలా? ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో కూడా ఉద్యోగాలలో ఇరవై రెండు శాతం ఉన్నారు. మొన్న ఇరవై ఇరవై రెండులో కేంద్ర మంత్రి పార్లమెంట్కి ఇచ్చినటువంటి లెక్క ఏంటంటే ఇరవై ఏడు శాతం ఉండాల్సిన ఓబీసీలు ఇరవై రెండు శాతం ఉన్నారు. ఎస్సీలు పదిహేను ఉండాలి, వాళ్ళు పద్దెనిమిది ఉన్నారు. ఎస్టీలు ఏడున్నర ఉండాలి, వాళ్ళు ఎనిమిది పాయింట్ ముప్పై మూడు ఉన్నారు. ఓబీసీలకు వస్తే ఇరవై ఏడు ఉండాల్సింది ఇరవై రెండు ఉన్నారు. మరి ఎవరు చేస్తున్నారు అన్యాయం? మరి నీకు జనాభా లెక్కలు ఉంటే ఖచ్చితంగా మీరు కోర్టులలో అన్ని కేసులు గెలిచేవాళ్ళు, ఈవెన్ స్థానిక సంస్థల్లే కాదు చట్టసభల్లో కూడా ఉండాలి. ఇప్పుడు బీసీలు అడగాల్సింది ఏంటంటే వీటి గురించి కాదు, బీసీలకు నిజంగా రాజ్యాధికారం వచ్చినప్పుడే ఇవన్నీ కూడా సాల్వ్ అయ్యి, కులగణన జరిగినప్పుడే ఇవన్నీ సాధ్యం. అయితే కొంతమంది పెద్దలు కులాలు అనేటివి ఒక రాష్ట్రంలో ఒక విధంగా ఉంది, ఇంకో రాష్ట్రంలో ఎస్ కులాలు అనేటివి కూడా స్టేట్ స్పెసిఫికే. ఇవాళ రజకులు తీసుకుందాం, మన దగ్గర బీసీలు, మీరు పక్కన కొన్ని ఒరిస్సాలో, యూపీలో, త్రిపురలో ఎస్సీలు వాళ్ళు. ఈ రాష్ట్రంలో మేదరులు ఉన్నారు, మేదరు ఇక్కడ బీసీ, పక్కన కర్ణాటక పోతే ఎస్టీ, ఇక్కడ బంజారా ఉన్నారు, ఇక్కడ ఎస్టీ, మహారాష్ట్ర పోతే బీసీ. సో అక్కడ రాష్ట్రంలో స్పెసిఫిక్గా కులాలు ఉన్నాయి. ఆ కులాలు కొన్ని ఎస్సీలు ఉన్నాయి, కొన్ని ఎస్టీలు ఉన్నాయి, కొన్ని ఓబీసీలు ఉన్నాయి. సో దాన్ని పట్టుకుని మనం బీసీల రిజర్వేషన్ సాధ్యం కాదు అంటే, కులగణన సాధ్యం కాదు అంటే కొద్దిగా ఆలోచించాలని చెప్పి ప్రజలకు నేను తెలియజేసుకుంటూ ఓబీసీల లెక్కలు జరగాలి. ఇప్పుడు ఇంకోటి కూడా, ఇప్పుడు జరిగినంత మాత్రాన ఇక్కడ రాష్ట్రంలో రిజర్వేషన్ పెరుగుతాయా అని ఒక ప్రశ్న వస్తుంది. ఓకే, ఇమ్మీడియట్గా సాధ్యం కాకపోవచ్చు, కానీ లాంగ్ రన్లో అవకాశం ఉంది. మనం రిజర్వేషన్ల మీద కోర్టు జడ్జిమెంట్లు అన్నీ పరిశీలిస్తే మ్యాక్సిమం బీసీలకు సంబంధించి ఎందుకు ఓడిపోయినామంటే బీసీల కులగణన లేకపోవడం వల్ల. తమిళనాడు ఎగ్జాంపుల్లో ఆ రోజు జయలలిత ఇందిరా సహాని కేసు, ఇదే మండల్ కమిషన్ రికమెండేషన్ వచ్చినప్పుడు జయలలిత చీఫ్ మినిస్టర్, ఆమె తమిళనాడులో గొడవ అవుతుందని తెలిసి ఆమె అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసి యాక్ట్ పాస్ చేసి ఆ యాక్ట్ను పివి నరసింహారావు దగ్గర అప్పుడు ప్రధానమంత్రి తీసుకెళ్లేసి పార్లమెంట్లో పాస్ చేయించి రాష్ట్రపతి ఆమోద ముద్ర చేసి అక్కడ యాభై శాతం రిజర్వేషన్ తెచ్చుకున్నారు. మరి ఎందుకు తెచ్చుకున్నారు వాళ్ళు? అక్కడ రాష్ట్రానికి స్పెసిఫిక్ లా ఉంటుందా? కాబట్టి మనం కొంచెం ఆలోచించుకొని ముందుకు పోతే ఖచ్చితంగా రాబోయే కాలంలో మరిన్ని విజయాలు బీసీలకు వస్తాయి. అట్లా అట్లా చేసినప్పుడే మనం శివశంకర్ గారి యొక్క స్ఫూర్తిని కొనసాగించిన వాళ్ళమవుతాం. మరి వారి స్ఫూర్తి మన నా దిశలో నడిపిస్తుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.